నిన్న రీసెంట్గా ప్రమోషనల్ వీడియో చేశారు కదా, అట్లా ఎక్స్పీరియన్స్ ఏమైనా జరిగిందా మీకు బయట?
బయటనా?
ఆ.
ఆహా! లేదండి. అసలు ఎప్పుడు జరగలేదు. నేను వినడమే కానీ ఎప్పుడు జరగలేదు.
ఎప్పుడు
నేను కూడా అనుకున్నాను ఈ సినిమా షూట్ చేస్తున్నప్పుడు, because there are so many elements, అవన్నీ చూసినప్పుడు ఓకే. మన చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో స్టోరీస్ చెప్తారు కదా! అలా చెప్పారు. నాకెప్పుడు ఏమి ఎక్స్‌పీరియన్స్ అవ్వలేదేంటి అని ఈగర్‌గా వెయిట్ చేస్తున్నా.
ఓకే. షూటింగ్ టైంలో మీ మెమరబుల్ మూమెంట్ ఏంటి?
Memorable moment? Actually, to be frank చెప్పాలంటే నేను ఇలాంటి కైండ్ ఆఫ్ రోల్ కానీ, ఇలాంటి కైండ్ ఆఫ్ స్క్రిప్ట్ కానీ ఎప్పుడూ వినలే. అఫ్‌కోర్స్ నేను వచ్చి ఫ్యూ ఇయర్స్ అయింది. ఒక 4, 5 ఇయర్స్ అవుతుంది. బట్ స్టిల్ నేను ఎప్పుడు వినలేదు. ఎప్పుడు ఇలాంటి కైండ్ ఆఫ్ రోల్ చేయలేదు. So every day I feel like okay, this my kind of role. అంటే నాకు పర్ఫార్మ్ చేయడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉన్న role. So every day is like dream come true kind of.
Okay, all the best.
Thank you.
అసలే
నాకు కొంచెం ఏమైనా గుర్తు చేస్తే వస్తదేమో. ఏ ఇన్సిడెంట్? క్లైమాక్సా? ఏమో. యాక్చువల్లీ లేదు లేదు.
అసలు భయపడలేదా మీరు?
అలా కాదు కానీ శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీరు ట్రైలర్‌లో చూసారు కదా! బ్లడ్ వస్తది. కొన్ని నోట్లో పెట్టుకొని తీయాలి కదా! అలాంటి కైండ్ ఆఫ్ వాటికైతే నాకు ఒక కైండ్ ఆఫ్ ఇప్పుడు అది చెయ్యాలా అన్న ఫీలింగ్ వచ్చేది. అలాంటి ఫీలింగ్ అయితే చాలా రోజులు ఉండింది. అంటే ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఉంటది కదా! అనన్య గారు మీరు ఇలాంటి కైండ్ ఆఫ్ సీన్ ఒకటి చేయాలి అన్నప్పుడు అలాంటిది ఉంది కానీ భయం అయితే ఎప్పుడు పడలేదు I think. ఎప్పుడు ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉండేది. చేయాలి. ఈ సినిమా ఎలాగైనా మంచి ప్లేస్‌కెళ్ళాలి అన్న ఫీలింగ్ ఉండేది. కానీ భయం ఎప్పుడు లేదు.
ఓకే. మీ ఈ సినిమాలో మీకు బాగా ఛాలెంజింగ్ అనిపించిన సీన్ ఏంటండి?
క్లైమాక్స్ అండి. క్లైమాక్స్ చాలా చాలా, అంటే నేను రెగ్యులర్‌గా ఉండే కైండ్ ఆఫ్ ఎక్స్‌ప్రెషన్స్ కానీ, లేకపోతే నా ఓన్ పర్సనాలిటీ కాకుండా ఆల్‌టుగెదర్ డిఫరెంట్ పర్సనాలిటీ చేయాల్సొచ్చింది. సో, అది చాలా ఛాలెంజింగ్ అనిపించింది నాకు.
ఈ స్క్రిప్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు సంథింగ్ స్టోరీ చెప్పుంటారు కదా, ఏదైనా పర్టికులర్ పాయింట్ విన్నప్పుడు మీరు ఆ స్ట్రక్ అయ్యారా? అరే ఇట్లా కూడా బయట జరుగుతుందా, ఆ పాయింట్ చేస్తే ఏమనుకుంటారు ఆడియన్స్ అని అనుకున్నారు?
చాలా పాయింట్స్ అండి. బేసికల్లీ ఎందుకు అంటే ఇది మన తెలుగు సినిమాలోనే ఎప్పుడు టచ్ చేయని సబ్జెక్ట్. మీరు ఇప్పటివరకు చూసుకుంటే, మీరు రేపొద్దున స్క్రీన్ మీద చూసినప్పుడు కూడా ఈ కాంటెంట్ కానీ, ఈ స్టోరీ లైన్ కానీ ఇప్పటివరకు చాలా, అంటే మేబీ ఒక 5% ఆఫ్ it ఏమైనా టచ్ చేశారేమో. మేము కూడా చాలా ఎక్కువ టచ్ చేయట్లేదు. బట్ ఒక 20% ఆఫ్ it చాలా వరకు ఓకే, ఇలా జరుగుతుందా? ఇలా నిజంగానే బయట ఉండేదా? లేకపోతే ఉందా ఇప్పుడు? అన్న డౌట్ చాలా పాయింట్స్‌లో వచ్చింది నాకు. ఒక మేబీ ఒక 5, 6 మూమెంట్స్ ఉన్నాయి అట్లా నాకు సినిమాలో.
సో మీకు ఫేవరెట్ హారర్ మూవీస్ ఉంటాయి కదా, మీరు చూసి ఉంటారు. మీ పాస్ట్ మూవీస్లో హారర్ మూవీస్ మీకు నచ్చిన మూవీస్లో ఏదైనా ఒక రెఫరెన్స్ తీసుకున్నారా మూవీ నుంచి, అట్లా యాక్ట్ చేయాలి, ఇట్లా నేను భయపడాలండి అట్లా?
అలా ఏం తీసుకోలేదు. మేబీ భయపడటం నాకు ఇన్ జీన్స్ ఉందేమో, అలా అయితే ఏం తీసుకోలేదు. బట్ కొన్ని ఫిల్మ్స్ చూసానండి. ఇప్పుడు ఆర్జీవీ సార్వి కొన్ని ఫిల్మ్స్ ఉంటాయి. అప్పట్లో మనం చాలా భయపడేవాళ్ళం. ఒకసారి థియేటర్కి వచ్చి ఒక్కళ్ళే కూర్చుంటే సంథింగ్ మనీ ఇస్తా అని చెప్పి చాలా ఉన్నాయి కదా, రాత్రి దెయ్యం అలాంటి కైండ్ ఆఫ్ ఫిల్మ్స్. సో అప్పుడు అవి చూసాను. అలాంటివే కానీ ప్రత్యేకంగా నా రోల్ గురించి అయితే ఎక్కువ చూడలేదు.
అనన్య గారు, హాయ్. Here.
Hi.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, యాక్చువల్లీ ఎవ్రీ 6 మంత్స్కి ఎవల్యూషన్ అవుతుంటుంది, చేంజ్ అవుతుంటుంది అని. సో మీరు ఇంతకుముందు వకీల్ సాబ్ చేశారు పవన్ కళ్యాణ్ గారితో. సో అప్పటికి ఇప్పటికీ ఏం చేంజ్ అయింది? What you have observed?
A lot has changed అండి. అంటే అప్పుడు నాకు ఇండస్ట్రీ అంతా తెలియదు, I was very naive. ఇప్పుడు మేబీ నాకు అర్థమైన దాంట్లో నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను చాలా విషయాలు తెలుసుకున్నాను. మేబీ స్క్రిప్ట్ అవ్వచ్చు, or else selection of content కానీ, డైరెక్టర్స్ కానీ. నేను అంటే మేబీ ఇప్పుడు నేను ఓన్లీ కొత్త వాళ్ళతో చేస్తున్నాను. సో నాకు స్క్రిప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎలా చూస్ చేసుకోవాలి ప్రతి ప్రతి పాయింట్లోనూ. ఇప్పుడు ఇంతకుముందు నాకు అంత ఇన్వాల్వ్ అయ్యేంత ఛాన్స్ ఏమి ఉండేది కాదు, అండ్ ఆల్సో నాకు కూడా అంత నాలెడ్జ్ లేదు. బట్ ఇప్పుడు ఎవ్రీ పాయింట్లో పబ్లిసిటీ దగ్గర, ప్రీ ప్రొడక్షన్ దగ్గర నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వరకు ఏం జరుగుతుంది అని తెలుసుకొని చాలా విషయాలు తెలుసుకుంటున్నాను.
అండ్ మీరు కొన్ని రీల్స్ చూస్తే యాక్చువల్లీ మీరు కాశీ వెళ్ళినప్పుడు ఒక రీల్ కానీ, మొన్న వెయింగ్ బ్యాలెన్స్ మీద కూర్చున్నారు, అలాంటి చూసినప్పుడు చాలా మీ ఎక్స్ప్రెషన్స్ చాలా బాగుంటాయి, అంటే చాలా న్యాచురల్గా అనిపిస్తాయి. మీరు అంటే ఇప్పటివరకు చాలా Films చేశారు, మీరు అనుకున్నట్టు ఫిలిమ్స్ వస్తున్నాయని అనిపిస్తుందా?
Thank you.
లైక్ ఆఫ్టర్ వకీల్ సాబ్ పెద్ద పెద్ద ఫిలిమ్స్లో కానీ మిమ్మల్ని క్యాస్ట్ చేసుకోవడం, ఒక్కొక్కసారి వచ్చి కూడా చేయలేకపోవడం, ఇలాంటివి జరుగుతున్నాయని విన్నా. అది ఏంటి దాని రీజన్ ఏమన్నా?
I don't know reason, మీరే తెలుసుకొని చెప్పండి. బట్ నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నాకు ఎలా ఫీలింగ్ ఉండేదంటే, నేను కైండ్ ఆఫ్ ఇప్పుడు నజ్రియా ఉండేవాళ్ళు కదా అప్పట్లో, లైక్ నేను అలాంటి క్యూట్ రోల్స్ చిన్నపిల్లలాగా అలా కిడ్డిష్గా అలాంటివి ఎక్కువ వస్తాయి, ఎక్కువ చేస్తాను అన్న ఫీలింగ్లో ఉండేదాన్ని. బట్ నా జర్నీ ఆల్ టుగెదర్ ఇప్పుడు మనం అనుకున్న దానికి డిఫరెంట్ ఎగ్జాక్ట్ ఆపోజిట్లో జరుగుతాయి కొన్నిసార్లు, బట్ అవి కూడా మన మంచిగా జరుగుతాయి. అంటే నేను అంత పర్ఫార్మెన్స్ పుల్ ఆఫ్ చేయగలను మల్లేశం చేసేంత వరకు నాకే తెలియదు. అంటే బాగా గ్రేట్ చేశాను అని నేను చెప్పట్లేదు, but at least it is different from my natural character కదా. సో అట్లాంటివి చేయగలనని నాకే తెలియదు. సో మేబీ ఫ్యూచర్లో అలాంటివే ఇంకో కొన్ని సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఉండొచ్చు నా కెరియర్లో, తెలియదు కదా. So
Congratulations and all the best. And hero.
thank you.
Ananya గారు, కోపడొద్దు, ఒక క్వశ్చనే ఉంది.
<laughs> నేనెందుకు కోపడతా అండి, నేనే మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను దీని తర్వాత.
సో ఒక యాక్టర్గా మీరు చాలా వెర్సటైల్ రోల్స్ చేస్తున్నారు, I agreed. కానీ ఛాన్స్ లేక అలాంటి రోల్స్ ఒప్పుకుంటున్నారా, లేదంటే ఆ క్యారెక్టర్ నచ్చి మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా? ఇప్పుడు ప్రీవియస్గా కిస్సీన్ అని అన్నాను కదా, అలా.
బేసికలీ ఛాన్సులు లేకనో లేకపోతే అంటే స్టార్టింగ్ నుండి చెప్తానండి. నేను <chuckles> మేబీ ఆఫ్టర్ వకీల్ సాబ్ నేను కూడా గ్లామరస్ రోల్స్ చేద్దాము అన్నట్లే కొంచెం గ్యాప్ తీసుకున్నాను. బట్ దాని తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే హీరోయిన్స్ are easily replaceable అండి. If you take few heroines recent టైమ్స్లో వచ్చిన వాళ్ళు కొన్ని హిట్స్ లేకపోతే ఈజీగా రీప్లేస్ చేస్తున్నారు, వాళ్ళు కనిపించట్లేదు. సో నాకేమనిపించిందంటే నాకంటూ నాకు ఒక మార్కెట్ క్రియేట్ చేసుకోవాలి అనిపించింది. ఆ మార్కెట్ క్రియేట్ చేసుకోవడానికి ఉన్న ఒకే ఒక వే మంచి ఫిల్మ్స్ తీసి, ఓకే ఈ అమ్మాయి అనన్య ఫిల్మ్ చేస్తుంది అంటే there something in that film అని చెప్పి నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి అని అనుకున్న ప్రాసెస్లో చేస్తున్న ఫిల్మ్స్ అండి ఇవన్నీ. అలాగని చెప్పి గ్లామరస్ రోల్స్ చెయ్యరా అనన్య గారు అంటే చేస్తాను, but I take some time. Maybe నాకు ఒక మార్కెట్ క్రియేట్ అయిపోయిన తర్వాత అప్పుడు మేబీ ట్రై చేస్తాను. That's the thing.
Okay.
Thank you.
Me question?
నా క్వశ్చన్, మీ అందరికీ ట్రైలర్ ఎలా అనిపించింది? ఆనెస్ట్గా చెప్పండి. ఎవరెవరి చేతిలో మైక్లు ఉన్నాయో వాళ్ళు ఫస్ట్ మాట్లాడాలి. <chuckles> వాళ్ళు మీరే ఆబ్వియస్గా మీ చేతిలోనే మైక్ ఉంది. ఆనెస్ట్గా చెప్పండి.
నేను కొంచెం ఒక 2 సీన్ల దగ్గర కొంచెం భయపడ్డాను.
ఏం ప్రాబ్లం లేదు, ఆనెస్ట్ చెప్పండి.
హా.
ఇంకా మిమ్మల్ని నుంచి మీ నుంచి పొట్టేల తర్వాత ఇంకొంచెం హాట్నెస్ని మేము ఎక్స్పెక్ట్ చేసాం, అది కనిపించలేదు అనిపించింది.
ఓ, కనిపించలేదా? కనిపించిందా?
కనిపించలేదు, సినిమాలో ఉంటుందేమోనని చిన్న హోప్.
ఓకే.
అండ్ సలోని గారిని చూసి షాక్ అయ్యాం.
Oh! Okay.
That's it.
Super. Super.
And background score బాగుంది.
Thank okay. Okay. ఓవరాల్‌గా ట్రైలర్ చాలా నచ్చిందంటున్నారు.
అంటే మీ అంత నచ్చలేదు కానీ నచ్చింది.
నేను <laughs> thank you.
super,
<chuckles> ఆ!
ఓకే. అండ్ అనన్య గారు, ట్రైలర్ ఎలా ఉందని అడిగారు కదా, మార్చి 15 సినిమా చూసేంత బాగుందని చెప్పాలని ఉంది.
హాయ్ అండి. యాహ్!
thank you అండి.
చెప్పాలనుందేంటి? చెప్పాలి.
అది చెప్పేసా కదండి.
<laughs> మార్చ్ 15థ్‌న నాతో పాటు నాకు తెలిసిన ఒక 1000 మెంబర్స్‌ని సినిమాకి తీసుకెళ్ళేంత బావుందని చెప్పండి.
ఓకే, చాలా బాగుందండి.
హ్యాపీ ఫీల్ అవుతాను.
ఓకే, నైస్.
మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను.
ఓకే, thank you అండి.
<laughs> Thank you.
సాయి చరణ్ గుర్తుపెట్టుకోండి.
Yeah! Yeah!
Okay, first of all అండి, మిమ్మల్ని వకీల్ సాబ్ సినిమాలో చూశాను.
హ్మ్.
అంటే మీ క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది.
హ్మ్.
బట్ హర్రర్ ఫిలిమ్స్కి వచ్చేసరికి చాలా ఎక్స్ప్రెషన్స్, చాలా యాక్టింగ్ కావాలి. బట్ మీరు ఎలాంటి హార్డ్ వర్క్ చేశారు ఈ ఫిలింకి?
హ్మ్. Good question. <chuckles> Answer లేనప్పుడు గుడ్ క్వెషన్ అంటారు ఫస్ట్. <laughs> బేసికలీ ఈ ఫిల్మ్ కోసం అంటే నేను శ్రీనివాస్ గారు ఇన్‌పుట్స్ ఎక్కువ తీసుకున్నాను. అంటే తను ఒక 1, 2 డేస్ వర్క్‌షాప్స్ పెట్టారు. అండ్ ఆల్సో ఈ సీన్‌కి ఎలా కావాలి అని చెప్పేసి శ్రీనివాస్ గారు ఏం చెప్తే అది చేశాను మాక్సిమం.
అనన్య గారు,
మీరు కావాలంటే యూట్యూబ్‌లో థంబ్‌నెయిల్స్ ఏసుకోవచ్చు ఆ డైలాగ్‌కి.
యా, వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళు వేసుకుంటారు.
<laughs>
అనన్య గారు, ఇందాక మీరు కూడా ఒక మాట అన్నారు, వకీల్ సాబ్ తర్వాత మూవీస్ తర్వాత తంత్ర అనన్య అవ్వాలని ఉంది. వకీల్ సాబ్ తంత్ర కన్నా బెస్టా?
కంపేర్ చేయలేము ఆబ్వియస్గా, 100% కంపేర్ చేయలేము. Because two different genres ఉన్నాయి రెండు, కంప్లీట్లీ డిఫరెంట్. అండ్ ఆల్సో దాంట్లో పవర్ స్టార్ పవన్ సార్ ఉన్నారు. <laughs> సో ఇది completely different kind of script. But నాకు ఆఫ్టర్ వకీల్ సాబ్ నాకు చాలా మంచి పేరు తీసుకొస్తుందని నాకు చాలా నమ్మకం ఉంది. అందుకని చెప్పాను. క్యారెక్టర్ వైజ్గా అనుకోవచ్చు, స్టోరీ వైజ్గా అనుకోవచ్చు, టేకింగ్ ఎవ్రీథింగ్. మొన్ననే రీసెంట్గా ఫిల్మ్ చూసాము. ఫిల్మ్ చూసిన తర్వాత నాకు చాలా హోప్ వచ్చింది, ఓకే ఈ ఫిల్మ్ నాకు నా కెరియర్లో చాలా మంచి ఫిల్మ్ అవుతుంది అని చెప్పి, అందుకని అన్నాను. Thank you.
Thank you అండి, thank you so much. Thank you Ananya గారు, thank you Dhanush గారు, thank you Srinivas గారు, thank you Teja గారు.
Thank you.